హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట ఫోన్ కట్ చేయగానే వీరాకి పిచ్చ కోపం వచ్చింది. వెంటనే తిరిగి కాల్ చేయగానే తను కాల్ కట్ చేసింది. మళ్ళీ మళ్ళీ చేస్తుంటే తను అలాగే చేస్తుంటే సిద్ధు దగ్గరికి వచ్చి, నువ్వు ఇంటికి వెళ్ళు సిద్ధు అన్నాడు సీరియస్గా. ఏమైందిరా, ఎక్కడ ఉంది రిషి అని అడిగాడు కంగారుగా. ఏమో అంటూ చిరాగ్గా చేత్తో తల వెనుక రబ్ చేశాడు సిద్ధు. ఏమో ఏంటి, అసలు ఎక్కడ ఉందో అడగలేదా నువ్వు అన్నాడు సీరియస్గా. వీరా అడిగా చెప్పలేదు, నువ్వు వెళ్ళు. సిద్ధు నాకు జాను పక్కన లేకపోతే ఏ పని చేయబుద్ధి కావడం లేదు అన్నాడు. కానీ దానికి నేను వెళ్ళడానికి సంబంధం ఏంటి? చూడు, నన్ను మమ్మీని డాడీని చూశాక నీ ఫీలింగ్స్ ఏంటో తెలియదు కానీ మాకు మాత్రం ఎంతో సంతోషంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేం. అది నీకు కూడా అర్థమయ్యింది. ఇంకా నాకైతే నువ్వు పక్కనే ఉంటే మంచి కిక్ వస్తుంది. విశిష్ట పక్కన లేకపోతే ఏ పని చేయలేను అంటున్నావు. తను నీ లైఫ్లోకి వచ్చి జస్ట్ సిక్స్ మంత్స్ అంతే. అంతకుముందు ఏమీ చేయలేదా నువ్వు? ఆరు నెలలకే నువ్వు నీ భార్య కోసం అంతలా ఇది అయిపోతున్నావు. మూడు సంవత్సరాల వయసులో తప్పిపోయి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కనిపించావు. మరి మమ్మీ డాడీల గురించి ఏమనుకోవాలి నువ్వే చెప్పు అంటూ వీర వైపు బాధగా చూశాడు. వీర సిద్ధు అదంతా ఫీల్ అవుతుంటే ఏదోలా అనిపించింది. అది కాదు సిద్ధు, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. జాను నా బలహీనత. నువ్వు చెప్పింది కరెక్టే. తను వచ్చి ఆరు నెలలకే లే, కానీ ఈ ఆరు నెలల్లో తను నన్ను మాయ చేసింది. తన ప్రేమలో నన్ను పిచ్చివాడిని చేసింది. ఒకప్పుడు ప్రపంచంలో పని లేకుండా నాకు నచ్చింది చేసుకోపోయేవాడిని, ఎవరిని లెక్క చేసేవాడిని కాదు. అలాంటిది నాకు జాను తన ప్రేమతో నాకు ప్రపంచాన్ని పరిచయం చేసింది. తను వచ్చాకే స్నేహం విలువ తెలిసింది. ఇంకా తను మీకన్నా ముందు రావటం వలనే నేను మీ ముగ్గురిని దగ్గరకు రానిచ్చానేమో అన్నాడు సీరియస్గా. అంటే విషి కన్నా ముందు మేము వచ్చి ఉంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేసేవాడు కాదు అంతేనా అని అడిగాడు ఆశ్చర్యంగా. అంటూ తల ఊపాడు. ఊహు అంటూ తల ఊపాడు పట్టుకొని నాతో అంటే అన్నావు కానీ మమ్మీతో అనుకు, ఇంకేం లేదు అంటూ నవ్వాడు సిద్ధు. ఈలోపు చిట్టి లేచాడని ఒకతను వచ్చి చెప్పి వెళ్ళాడు. వీరా వాడి సంగతి తర్వాత చెప్తా, ప్రస్తుతానికి తీసుకువెళ్ళి జాను వాళ్ళింట్లో పడే అన్నాడు సిద్ధు. అది నేను చూసుకుంటా గానీ నువ్వు నాతో రారా బాబు, లేకపోతే మమ్మీ నన్ను సంటుతుంది అన్నాడు. సరే లోపలికి రాను అంటూ కారు దగ్గరకు వెళ్ళాడు. ఫోన్ ఓపెన్ చేసి చూడు చూశాడు. మెసేజ్ కేమ్ నా నెంబర్ ఈజీగా ట్రేస్ చేస్తావని నాకు తెలుసు. అలా నువ్వు వచ్చినా నేను నీతో రాను. ఒకవేళ బలవంతంగా తీసుకెళ్ళినా నీ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతా. ఏ రోజైతే నువ్వు మాఫియా వదిలేసి అని చెప్తావో అప్పుడే నీ దగ్గరకు వస్తా. వీర అది చదివి ఛ అనుకున్నా. తనకి ఎవరో హెల్ప్ చేస్తున్నారు. ఒకతే అయితే కాదు. అయినా తను ప్రెగ్నెంటే అనే విషయం మర్చిపోయి ఇష్టానికి వరల్డ్ టూర్ వేస్తోంది. దొరకని చెప్తా అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఈలోపు సిద్ధు చిట్టి గాడిని తీసుకొచ్చాడు. చిట్టి భయపడుతూనే వచ్చాడు. వీర రేయ్ ఇట్రా అని పిలిచాడు. చిట్టి దగ్గరకు రాగానే లాగిపెట్టి గూబ గుయ్యమనేలా ఒక్కటి పీకాడు. అంతే చిట్టిగాడికి దవడలు దంతాలు ఏకమయ్యాయి. ఇది నా వెనకే గోతులు తవ్వినందుకు అంటూ రెండో పంచ్ ముక్కు మీద ఇచ్చాడు. ఆ సరికే చిట్టి ముక్కు చిట్లిపోయి రక్తం కారింది. వీర ఇంకో ఇంకో చెంప వాయించి ఇది కాళీ కోసం అన్నాడు. సిద్ధు చిట్టి నీ ఫ్యూచర్ తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. వెళ్ళి కారు వెనుక ఎక్కు అంటూ తన ముందు ఎక్కాడు. చిట్టి కామ్గా వెనక్కి కూర్చొని ఎక్కి కూర్చోబోతుంటే వీర నువ్వు కూర్చోవద్దు, కూర్చుంటే నా చేతిలో చస్తావ్ అంటూ కారు పోనిచ్చాడు. చిట్టికి ఏమీ అర్థం కాలేదు. నిల్చోవడానికి ఇది బస్సు కాదు కదా అంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా పడుకోబోయాడు. వీరా నీ అతి తెలివి తెలుసుగాని పడుకున్నావంటే గూబ గుయ్యమంటుంది అన్నాడు. చిట్టి వంగి నిల్చున్నాడు రెండు సీట్ల మధ్యలో. ఛ టైం అస్సలే బాగోలేదు. లేకపోతే కరెక్ట్గా డైమండ్ ఇక్కడే అమ్మాలనుకోవటమేంటి? అది కూడా తీసుకెళ్ళి మాఫియాకి తెలిసిన షేట్ దగ్గర వెళ్ళటమేంటి? అవును కాళీ అన్న కోసం అంటాడేంటి? వాడికే ఏమైంది మధ్యలో అనుకుంటూ సిద్ధు వైపు చూసి ఈ సిద్ధు అన్నని చూస్తే మంచోడు లెక్కన ఉన్నాడు. ఈ మాఫియా లేని టైం చూసి ఈ తింగరోడిని మస్కా కొట్టి తప్పించుకోవాలి అనుకున్నాడు చిట్టి. పాపం తనకి తెలియని విషయం ఏంటంటే తను అష్టకష్టాలు అనుభవించబోతున్నాడని. విశిష్ట తీవ్రంగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతుంటే జాను వచ్చి జ్యూస్ ఇచ్చింది. విశిష్ట చాలా బాధగా ఉంది బామ్మ, ఆయన చాలా బాధపడుతుంటే అన్నది డల్గా. ఏం పర్లేదు, ఆ మాత్రం డోస్ ఇవ్వకపోతే వాడు లొంగడు అన్నది. అంటూ జ్యూస్ తాగింది జాను. రేపు నాలుగో నెల వస్తుంది. నేను మీ అమ్మకి మాట ఇచ్చాను, నీ శ్రీమంతం గ్రాండ్గా మన ఇంట్లో చేస్తానని. ఇంకో నెల మాత్రమే మనకి టైం. ఈలోపు వాడు ఆ మాఫియా మత్తు వదిలించుకొని రామ్గా మారిపోవాలి. ఇది కేవలం నీ వల్లనే అవుతుంది. నేను వెళ్తున్నా గుడికి అని చెప్పి వచ్చాను కదా, నీకు ఏమీ అవసరమైనా వెంటనే ఫోన్ చేయి అంటూ నుదుట ముద్దు పెట్టి జాగ్రత్త బంగారం అంటూ వెళ్ళిపోయింది. ఇంతకీ విశిష్ట ఉన్నది జాను వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే. వాళ్ళకి విశిష్ట తెలుసు, జరుగుతున్న విషయం తెలుసు. జాను బయటకు వచ్చి తన ఫ్రెండ్ వైపు చూసి, చూడు యశోద, విశిష్ట జాగ్రత్త, లంచ్ టైంకి పెట్టు, అసలే వట్టి మనిషి కూడా కాదు అన్నది ఆమె. అబ్బా నాకు తెలుసులేవే, నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా అన్నది ఆవిడ నవ్వుతూ. జాను వెళ్ళాక ఆమె విశిష్ట దగ్గరకు వచ్చి విశిష్టతో కబుర్లు పడింది. జాను ఆటో దిగి లోపలికి వెళ్తుంటే వీరా కారు వచ్చి ఆగింది. సిద్ధు దిగి చిట్టికి సైగ చేశాడు దిగమని. చిట్టి అలాగే దిగి నడుము పైకి వెళ్తుంటే లేపుతుంటే టప్ మని సౌండ్ వచ్చింది. అంతే నడుము పట్టేసింది. జాను కారులో ఉన్న వీరాని చూసి తన దగ్గరకు వచ్చి వీరా, విషి ఎక్కడుందో ఏమైనా తెలిసిందా అని అడిగింది కంగారుగా నటిస్తూ. లేదు అని తల అడ్డంగా ఊపాడు మనోడు. తర్వాత చిట్టి వంగి నడుస్తుంటే రే ఏమైందిరా అని అడిగింది ఆశ్చర్యంగా. సిద్ధు నేను చెప్తా గ్రానీ, నువ్వేంటి ఇంత పొద్దున్నే ఎక్కడి నుంచి వస్తున్నావు గ్రానీ అని అడిగాడు. గుడికి వెళ్ళా విశిష్ట కోసం, ఇంకా వీడి కోసం అంటూ వీరా తల నిమిరింది ఆప్యాయంగా. సిద్ధు సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్తూ చిట్టిని చూసి welcome to the most dangerous Vimo uncle house అంటూ చిట్టిని పైకి లేపి భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకెళ్లాడు. చిట్టికి ఏదో తేడా కొట్టింది. సిద్ధు లోపలికి రావటం చూసి సుచిత్ర పరిగెత్తుకుంటూ వచ్చి బయటకు చూసి రామేడి అని అడిగింది కంగారుగా. సిద్ధు దూరంగా ఉన్న కారు చూపించాడు. అంతే సుచిత్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి తన వెనకే సురేంద్ర వాళ్ళ ఇద్దరినీ చూసి వీరా కారులో నుంచి దిగాడు. ఇద్దరు వచ్చి వీరాని హగ్ చేసుకోగానే జాను సరే సరే లోపలికి పదండి, మీ ఇష్టం, వచ్చి వచ్చినంతసేపు వాడిని వాటేసుకోవచ్చు అంటూ నవ్వి లోపలికి వెళ్ళింది. సుచిత్ర అవును నాన్న రా అంటూ వీరా చేయి పట్టుకుంది. వీరా సుచిత్ర చేయి సున్నితంగా వదిలించుకొని ఇప్పుడు కాదమ్మా, జాను వచ్చాక అంటూ వెనక్కి జరిగాడు. సుచిత్ర ఆశ్చర్యంగా చూసి రామ్ నేను నీ తల్లినిరా, నేను పిలిచినా రావా అని అడిగింది. సురేంద్ర పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే తను ఎప్పుడూ గమనించాడు విశిష్ట అంటే ఎంత ప్రేమో వీరాకి. వీరా అది కాదమ్మా అంటూ ఇబ్బంది పడుతుంటే సుచిత్ర సురేంద్ర వైపు తిరిగి చూసావా సూరి, వీడు నన్ను అమ్మా అని మనస్ఫూర్తిగా పిలవడం లేదు అన్నది ఆవేశంగా. Surendra calm down Suchi, try to understand, వాడు పెరిగిన వాతావరణం అలాంటిది, మనతో కలవటానికి టైం పడుతుంది అన్నాడు. అంటే విశిష్టతో మాత్రమే కావాలి, మనం మాత్రం వద్దు అంటాడు అంతేనా అని అడిగింది బాధగా. వీర జాను నాతో అలవాటు పడింది, తనే తనే నా కోసం ఎంతో మారింది. అంతేకాని నువ్వు అనుకున్నట్లు కాదు అంటూ సీరియస్గా చూశాడు. అయితే ఏమంటావ్? అది నీ కోసం మారింది కాబట్టి అది మాత్రమే కావాలి. మేం ముగ్గురం వద్దు అంతేనా అని అడిగింది. అది కాదు జాను. లేదు కదా అందుకే రానంటున్నా, అర్థం చేసుకోండి అంటూ సుచిని సూరిని మార్చి మార్చి చూశాడు. సుచిత్ర సరే విశిష్ట ఇండ్లు కాబట్టి తను లేకుండా నీకు రావటం ఇష్టం లేదు అంతేనా అని అడిగింది సీరియస్గా. సురేంద్ర అబ్బా రోడ్డు మీద కాదు కానీ రామ్ నా మాట విని ఒక్కసారి రా, లోపలికి వద్దు గార్డెన్లో కూర్చుందాం ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. వీరాకి ఒక పక్క విశిష్ట వెళ్ళిపోవటం, మరోవైపు తను మాఫియా వదిలితేనే వస్తా అని బెదిరించడం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు రామ్ అని పిలుస్తుంటే తన కల నెరవేరకుండా చేస్తున్నారని ఇంకా కోపం పెరుగుతుంది. అలా అని సుచిత్రని సూరిని చూస్తుంటే కోపం రావటం లేదు. అలా అని ఒక్కసారిగా అమ్మా నాన్న అంటూ ప్రేమ కురిపించాలని కూడా లేదు. ఒక్కసారి జాను కనపడాలి, తనతో మాట్లాడాలి, అంతా సెట్ చేస్తా అనుకుంటున్నాడు. ఈలోపు తనకి తెలియకుండానే విమ్ము అంకుల్ గార్డెన్లోకి తెచ్చేశారు తన తల్లిదండ్రులు. సుచిత్ర లోపలికి వెళ్ళింది బ్రేక్ఫాస్ట్ తేవడానికి. సిద్ధు ఫ్రెష్ అయ్య అవ్వడానికి వెళ్ళాడు. విశిష్ట తను సేఫ్గా ఉన్నానని, తన గురించి కంగారు పడొద్దని గౌతమి కాల్ చేయడంతో తను నార్మల్ అయ్యింది. ఆ విషయం తెలియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సుచిత్ర లోపలికి రావడంతోనే వదిన రామ్ వచ్చాడు, నాన్న రామ్ వచ్చాడు అని అరిచింది ఆనందంగా. అది విని టిఫిన్ తింటున్న విమ్ము అంకుల్ వాడెందుకు వచ్చాడు ఇక్కడికి అను అనుకుంటూ ఇడ్లీ ముక్కను నోట్లో పెట్టుకున్నాడు. ఈలోపు జాను వచ్చి సుచి నువ్వు వాడితో ఉండు, గౌతమి నువ్వు వెళ్ళి వాడి సంగతి చూడు, నేను టిఫిన్ పట్టుకొస్తా నా మన్మడి కోసం అంటూ ప్లేట్ తీసుకుంది. తాతయ్య జంప్, వెనకే వైషు, ఆ వెనకే గౌతమి, వెంటనే సిద్ధు. ఇదంతా చూసి విమ్ము అంకుల్కి ఎక్కడో కాలింది. అలా అని ఏమీ అనలేడు. ఏమైనా అంటే అందరూ ఒక్కటే తనతో ఫైట్ చేస్తారు, ముఖ్యంగా సూరి. అవును వాడు బాధపడితే అది కూడా తన వల్లనే నా అని ఆగిపోయాడు. అవును నేను టిఫిన్ తినగానే జ్యూస్ తాగుతానని తెలుసు కదా. గౌతమి కూడా టూ మచ్ కాకపోతే అలా పరిగెత్తింది తన సంగతి పట్టించుకోకుండా. ఛ అనుకుంటూ టిఫిన్ తిని హ్యాండ్ వాష్ చేసి కోవడానికి లేచాడు. జాను వచ్చి అదేంటి విమ్ము, రామ్ వచ్చాడని అందరూ అంత సంతోషిస్తే నువ్వు ఏంటి అంత డల్గా ఉన్నావు? అసలు రామ్ అంటే నీకే కదా చాలా ఇష్టం అని అడిగింది ఆశ్చర్యంగా. విమ్ము అంకుల్ చేయి తుడుచుకుంటూ ఇప్పుడేంటి డ్యాన్స్ చేయమంటావా లేక బ్యాండ్ మేళం పెట్టించమంటావా అని సీరియస్ లుక్ ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళాడు. వార్ని ఇప్పుడు నేనేమన్నాను అనుకుంటూ జాను బయటకు వెళ్ళింది. ఆ సరికే అందరూ వీరా చుట్టూ చేరి ఓదార్చు.
యాత్ర మొదలు పెట్టారు. విశిష్ట వస్తుంది బాధపడకు అని ఒకరు. నువ్వు లేకుండా తను ఉండలేదని మరొకరు. సుచిత్ర టిఫిన్ అందుకుని ప్రేమగా నోట్లో పెడుతుంటే వీరాకి తన జాను బాగా గుర్తొచ్చింది. సిద్ధు మామ్ నాకు అంటూ నోరు తెరిచాడు. సుచిత్ర తనకి తినిపించింది. అలా ముగ్గురిని చూసి సూర్య అంకుల్ ఆనందంగా ఫిక్స్ పీక్స్కి వెళ్ళింది. వీరాకి పొలమారగానే జాను వాటర్ తాగింది తాగించింది. వీరాకి ఇదంతా కొత్తగా ఉన్నా ఇబ్బందిగా కూడా ఉంది. అయితే లోపల చిట్టి నడుము సాఫ్ అయ్యాక చేతులు విదిలిస్తూ చుట్టూ చూశాడు. విమ్ము అంకుల్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి హాల్లోకి వచ్చి చిట్టిని చూసి నువ్వేంటిక్కడ అని అడిగాడు కోపంగా. అంటే సార్ అది మరి అంటూ చిట్టిగాడు నాన్చుతుంటే ఏంటి ఎందుకొచ్చావు అని వాయిస్ పెంచాడు. చిట్టి దెబ్బకి దడుచుకొని ఓరి సీనియర్ మాపే అనుకుంటూ గుటకలు మింగాడు. అసలు అందరూ బయట ఉంటే పనోడివి నీకేంటిరా పని లోపల అంటూ దగ్గరికి వచ్చాడు చిట్టి. సిద్ధు అన్న నన్ను తీసుకొచ్చాడు సిద్ధు అన్న నన్ను తీసుకొచ్చాడు సార్ అంటూ గబగబా చెప్పేసరికి అయితే బయట వెయిట్ చేయి పద అంటూ అరిచాడు చిట్టి. విమ్ము అంకుల్ వెనకే బయటకు వచ్చాడు. బయట గార్డెన్లో వీరాతో వాళ్ళందరినీ చూసి విమ్ము అంకుల్ అనుకుంటే చిట్టి మాత్రం అను అనుకున్నాడు. అబ్బో అనుకున్నాడు. విక్రమ్ చూసి చూడనట్లు వెళ్ళటం సురేంద్ర గమనించి విక్కీ అని పిలిచాడు పెద్దగా. అది విని చిట్టి విక్కీనా ఈయనకి అవసరమా ఈ పేరు అనుకున్నాడు. విక్రమ్ వాళ్ళ వైపు కదిలాడు అయిష్టంగా. రామ్ అంటూ వీరా వైపు ఆనందంగా చూపించాడు. అయితే ఏంటి అన్నట్లుగా చూశాడు సీనియర్ మాపే. వీరా అసలు విక్రమ్ వైపు కూడా చూడలేదు. సుచిత్ర రామ్ రామ్ మామయ్య అంటూ విమ్ము అంకుల్ వైపు వీరా మొహాన్ని తిప్పింది. వీరా వీడి మొహం చూడకూడదని లోపలికి రాలేదు అనుకున్నాడు. ఛ మరి ఎందుకు వచ్చారు రా ఆస్తి కోసమా అనుకుంటూ వీరా వైపు చూశాడు. వీరా పైకి లేచి విక్రమ్ వైపు వెళ్తుంటే అందరూ తననే ఫాలో అయ్యారు. వీరా నానా నేను ఈయనతో రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అనగానే అందరూ టక్కున ఆగిపోయారు. వీరా పద అంటూ కాలర్ వెనక్కి తోసి ముందుకు నడిచాడు. విమ్ము అంకుల్కి కావాల్సింది ఇదే కాబట్టి తనని అనుసరించాడు. ఇద్దరు కొంచెం దూరం వెళ్ళగానే గౌతమి వదిన అంతగానా ఏముంటాయి మామ అల్లుళ్ళకి సీక్రెట్స్ అని అడిగింది వాళ్ళ వైపే చూస్తూ. సుచిత్ర ఏముంది ఇద్దరికీ నిన్నటి వరకు పడదు కదా, మన ముందు కలవటం కొంచెం ఇబ్బంది పడి ఉండొచ్చు అంటూ నవ్వింది. తాతయ్య సురేంద్ర జాను అవునవును అంటూ తల ఊపారు. సిద్ధేశ్వర్లు మాత్రం ఏదో ఉంది అనుకున్నారు. సిద్ధు వైషు చెవిలో మీ డాడీని చూస్తుంటే నాకు ఎక్కడో కొడుతుంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అంటూ నెమ్మదిగా వాళ్ళు ఉన్న వైపు వెళ్ళాడు. వీర ఏంటి కూసా అని అడిగాడు కోపంగా. విమ్ము అంకుల్ రేయ్ అంటూ కోపంగా దగ్గరికి వస్తుంటే అసలు ఆగిపో అక్కడే, అందరూ మనల్నే చూస్తున్నారు. నా జోలికి వస్తే మా అమ్మ అస్సలు ఊరుకోదు అన్నాడు వీర. నిజం చెప్పరా, నువ్వు రామా అని అడిగాడు విమ్ము అంకుల్. ఏం డౌటా అంటూ కళ్ళు ఎగరేశాడు వీర. అవును డౌటే, ఏది ఆ స్వస్తిక్ సింబల్ చూపించు అన్నాడు విమ్ము అంకుల్ అనుమానంగా. ఏ సింబల్ అంటూ అర్థం కానట్టు ఫేస్ పెట్టాడు మనోడు కావాలనే. అనుకున్నా ఇప్పుడే నీ బండారం బయట పెడతా అంటూ దగ్గరకు వచ్చి షర్ట్ బటన్స్ తీస్తుంటే వీర అమ్మా నేను వెళ్తున్నా అంటూ వెనక్కి జరిగాడు కావాలనే. అంతే విమ్ము అంకుల్ ఏదో చేశాడని అందరూ కోపంగా వస్తుంటే విమ్ము అంకుల్ ఆగండి ఆగండి, మేము ఇంకా ఏం మాట్లాడుకోలేదు అన్నాడు నవ్వుతూ. అందరూ ఆగిపోయారు. వీర ఏంటి భయపడ్డావా అంటూ నవ్వాడు. భయమా నాకా? నో వే రే, నువ్వు రామ్ కాదని నా మనసు చెప్తుంది. ఒకవేళ నువ్వే రామ్ అయినా ప్రపంచంలో నేను విపరీతంగా ద్వేషించేవాడు, నాకు ఎంతో ఇష్టమైన రామ్ అయినా సరే నేను నిన్ను యాక్సెప్ట్ చేయను. మనోళ్ళు నువ్వేంటి ఒప్పుకునేది? మేము ఒప్పుకున్నాం చల్.